చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈరోజే మనకు ఈ పార్సల్ రావడం జరిగింది మిత్రులారా. ముందుగా నా చేతిలో ఒక కత్తి తీసుకున్నాను రైతు మిత్రులారా. ఈ కత్తి సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పైన ఉన్నటువంటి అన్ని కవర్లను కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ను మనం బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ బయటికి తీద్దాం. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు మనకు ఒక పేపర్ ఉంది. ఈ పేపర్లు లో ప్రోడక్ట్కి సంబంధించిన అన్ని వివరాలు మరియు దీని యొక్క ప్రైజు అన్నీ ఇక్కడ రాయబడి ఉన్నాయి మిత్రులారా. ఈ పేపర్ను మనం పక్కకి పెట్టిన తర్వాత ఇప్పుడు బాక్స్ లోపల ఉన్నటువంటి ఐటమ్స్ బయటికి తీస్తున్నాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది మనకు తెలుపు మరియు ఆకుపచ్చ మరియు గులాబీ రంగులలో ఈ పార్సల్ అనేది కనబడుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, కింది వైపున ఆకుపచ్చ రంగులో పైన తెలుపు రంగులో ఉంది. ఈ ప్రోడక్ట్ యొక్క వివరాలన్నీ కూడా వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఉత్తమ్ అని గులాబీ రంగులో రాయబడి ఉంది, హిందీలో రాయబడి ఉంది ఉత్తమ్ అని. తర్వాత రీఛార్జ్ అని ఆకుపచ్చ రంగులో రాయబడి ఉంది. నలుపు అక్షరాలలో ఎన్పికే పంతొమ్మిది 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 అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది ఉత్తమ్ కంపెనీ వారి రీఛార్జ్ ఎన్పికే ట్రిపుల్ నైన్టీన్ అంటాం. ఇది ఇది అన్ని రకాల పంటలలో, అన్ని రకాల వాణిజ్య పంటలలో, అన్ని రకాల కూరగాయలలో కూడా ఉపయోగించవచ్చు రైతు మిత్రులారా. ఇది మనకు ఈరోజు ఆన్లైన్లో రావడం జరిగింది మిత్రులారా. ఇది ఎన్పికే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అంటే మూడు ఉంటాయి. మూడు కూడా పంతొమ్మిది శాతం చొప్పున ఉంటాయి రైతు మిత్రులారా. ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వవచ్చు, ఈ కాంటాక్ట్ కావచ్చు. తర్వాత hundred percent water soluble fertilizer అని రాయబడి ఉంది మిత్రులారా. అంటే ఇది నీటిలో కరిగిపోతుందని అర్థం మిత్రులారా. ఇది ఒక కిలో ప్యాకెట్ మనకు ఈరోజు ఆన్లైన్లో రావడం జరిగింది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి మూడు వందల యాభై రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. ఇది Uttam company recharge N P K triple nineteen అంటాము. అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. నా ఛానల్ మీరు మొదటిసారి కనుక చూసినట్లయితే రైతు మిత్రులారా, ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel.